మన బీసీ కులాల ఈ చర్చా వేదికకు వచ్చిన వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా బీసీ కులాలకు అన్ని పార్టీలు అన్యాయమే చేసినాయి. ఈ ఒక్క ఒక్క పార్టీ అట్లా ఒక పార్టీ ఇట్లా అని కాదు, అందరి అన్ని అన్ని పార్టీలు బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేసినాయి. అయితే వివరాలకు వెళ్తే ఇది సమ సమయం కాదు కాబట్టి మనం ఇప్పుడు ఈ బీసీ కులాలను రాజకీయ పరంగా బలోపేతం చేయడానికి మనం ప్రణాళిక ప్రణాళికలు చేయాల్సిన అవసరం ఉంది. అయితే మనకు బీసీ కులాలు నూట యాభై ఆరు ఎంతో లెక్క చెప్పిండ్రు. అయితే ప్రతి కులం వాళ్ళు ఇక్కడ రాలేదు, చాలామంది రానట్లే నాకు అనపడుతున్నది. కాబట్టి వీళ్ళు ఎందుకు రాలేదు ఏమి అనేది కూడా మనం ఆలోచన చేయాలి. లేకుంటే మన సమాచార లోపమా ఏదో తెలియదు, కానీ అన్ని కులాల వారు రాలేదు కాబట్టి ప్రతి కులం నుంచి అందరూ వచ్చేటట్లు మనం ఆలోచన చేసి దానికి ఒక కమిటీ వేయాలి. ఇంకోటి, మనం రాజకీయంగా ఇప్పుడు వచ్చేది తొందర లోపల మనకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అయితే ఈ కులగణన అనేది కొంత అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే ఇందులో మన కులాలే కాకుండా మన ఆర్థిక వ్యవస్థలు, మన యొక్క భూములు ఇవన్నీ కూడా ఈ అవసరం లేదు. కుల కులగణన అంటే కులగణన వరకే ఉండాలి. సరే, అవి కూడా వాళ్ళకు అవసరం. ఎందుకంటే పరిపాలన ఏ విధంగా చేయాలనే దాని కొరకు వాళ్ళ కొరకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఇంత ఇక్కడ ఇంకోటి చాలా మెరుగు అయినటువంటి ఒక విషయం ఉంది. ఏంటంటే మీకు ఏదైతే చెప్పనవసరం లేదో అది వదిలేయండి అని ఒక కాలం చెప్పింది. అయితే వాళ్ళకి ఏదైతే ఆర్థిక పరమైన లేకుంటే వేరే విధంగా ఆస్తులు కానీ వేరే విధమైనటువంటి చెప్పలేని ఉంటే వదిలేయండి, వాళ్ళు చెప్పలేదని రాస్తారు. ఆ చెప్పలేదని రాసిన దాంట్లో వీళ్ళు ఏం చేస్తారు అనేది మనకు అనుమానం. ప్రభుత్వం ఏం చేస్తుంది ఆ చెప్పలేదని రాసిన దాంట్లో ప్రభుత్వ నిర్ణయం ఏందనేది మనకు తెలియదు, అది చాలా పెద్ద అనుమానంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనము ప్రజల లోపలికి అతి త్వరలోనే ఈ బీసీ వాదాన్ని తీసుకొని వెళ్ళి వంద శాతము ఈ బీసీలకే ఓటు వేసే విధంగా కార్యాచరణ చేయాలని నా యొక్క ఆలోచన. ఎందుకంటే సమయం లేదు. ఒక నెల నెల పదిహేను రోజులు ప్రభుత్వం యొక్క ఆలోచన, వాళ్ళు మాట్లాడే ఈ ఈ సమాచారం బట్టి నెల నెల పదిహేను రోజుల కంటే ఎక్కువ సమయం ఇచ్చేటట్లు లేదు. ఎందుకంటే ఈ బీసీలను అంత లోపల ఐక్యం చేయాలంటే ఇక్కడ ఈ మన ఈ పెద్దల పెద్దలు కొంతమంది ఆర్థికంగా ఉన్నవాళ్ళు కానీ, లేదంటే అన్ని పార్టీలో ఉన్న పెద్దలు, అనుభవం ఉన్న బీసీలను అందరినీ కూడా మనం ఎంతో ప్రయాస కొనర్చి వాళ్ళని అందరినీ కూడా ఒక చోటికి చేర్చి మళ్ళొకసారి మీటింగ్ చేయించి ఆ మీటింగులో ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఒక కమిటీ వేయాలి, బీసీ కమిటీ వేయాలి. వాళ్ళు పూర్తి స్థాయి ఈ నెల రెండు నెలలు పూర్తి స్థాయి పని చేసేటట్లు అటువంటి వాళ్ళని తీసుకొని వాళ్ళకు ఒక ట్రైనింగ్ అనేది పెట్టి వాళ్ళు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా అయితే గ్రామాల్లో ఏ కులస్తులను అందరినీ అందరినీ ఒక దగ్గరికి చేర్చి ఒక మీటింగ్ చేసి ఆ మీటింగ్లో అనుసరించాల్సిన విషయాలను గురించి చర్చ చేయాలి. ఆ చర్చలో కొంతమంది ఇబ్బందులు ఉంటాయి. ఆ ఊళ్ళో ఉండే పెత్తందారులు కానీ, ఆ ఊళ్ళో ఉండే పెద్ద కులస్తులు కానీ వాళ్ళని ఎదిరించలేకపోతారు. అయితే వాళ్ళకు మనము ఒక భరోసానియ్యాలి. మన దగ్గర వాళ్ళ పైన కేసులు పెడితే మనం ఫ్రీగా మన దగ్గర నుంచి వకీలను కానీ, వాళ్ళ సలహాదారులను కానీ, మందిని కానీ ఈ విధంగా మేము మీ ఎంబడి ఉంటారు, మీరు రాండి, మీరు వచ్చి ఈ బీసీ వాళ్ళకు మద్దతు చేయండి లేదా పోటీ చేయండి అనే విషయాలు వాళ్ళకు ధైర్యం ఇవ్వడానికి ఒక గట్టి కమిటీ అనేది కంపల్సరీగా మనం ఏర్పాటు చేసిన నాడే అందరు బీసీలు కూడా వెనుకబడ్డ వాళ్ళు, చేతగాని వాళ్ళు, సహాయం లేని వాళ్ళు, వీళ్ళంతా కూడా మన యొక్క బలం వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ కూడా అతి త్వరలోనే మనకు సహకరించి మనం ఈ రాజకీయంగా ముందుకు పోవడానికి మంచి మార్గం ఏర్పడుతుందని నా యొక్క ఆలోచన. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీంట్లో మనం అభిప్రాయం చేయడం ఏంటంటే మనము ఎంత తొందరగా బీసీ వాదాన్ని ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి కులంలో, ప్రతి తెలియని వారికి మనం తొందరలో తీసుకునే అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులు, తర్వాత యువకులు, వీళ్ళు వీళ్ళకి అవగాహన ఉంది, కానీ మా నాయకత్వం లేక వీళ్ళు బయటికి రావడం లేదు. మనం బలమైన నాయకత్వాన్ని చూపిస్తే, బలమైన మద్దతుని ఇవ్వగలిగితే మన మనం అతి త్వరలోనే బీసీ వాదాన్ని, బీసీ రాజకీయాన్ని మనం మార్చగలమని నా యొక్క అభిప్రాయం.